హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. Welcome to our channel Prathi roju vlogs. ఇంకా మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఉదయాన్నే మార్నింగ్ మార్నింగ్ లేచాము. మా పనులు వంట ఏం చేస్తున్నానంటే, ఫస్ట్ అయితే పాలు కాసేసి ఇంకా పిల్లలకి ఇచ్చేద్దామని ఫస్ట్ పాలు కాసేస్తున్నాను. ఇల్లు శుభ్రం చేశాను. ఇంకా వంట కోసం బంగాళదుంపలు ఇంకా టమాటా రసం చేద్దామనేసి ఇంకా ఇలా కూరగాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇందులో సొరకాయ ఇంకా క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా, రేపటి సాంబార్ కోసం నేను తీసుకొచ్చి పెట్టాను. ఈరోజు మాత్రం టమాటా రసం ఇంకా బంగాళదుంప ఫ్రై చేద్దామని ఇలా అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. కాస్త చింతపండు వేసేసి లైట్గా మొత్తం ఇలా పిసికేస్తున్నాను. చింతపండు, కొంచెం వాటరు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా మొత్తం కలిపేసి ఇలా పిసికేస్తే ఆ వెజిటబుల్స్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేసి చారు చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటి పొడులు నేను వాడనండి, మిరియాలు మాత్రం వేస్తాను. ఎలాంటి పొడులు వేసి రసం పౌడర్ అలాంటివి ఏవి వేయను. చూడండి, ఇలానే కొంచెం నిండా వాటర్ పోసేసి మొత్తం బాగా పిసికేసి రసం అంతా బయటకు వచ్చేలాగా వెజిటబుల్స్లోంచి ఇంకా చారు అయితే ఇలా కాసేస్తానమాట. వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, చూస్తూనే ఉండండి. కొత్తగా ఎవరిని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. నేను మీతో ఒక మాట చెప్తాను. అదేంటి అంటే, పెళ్ళైన తర్వాత మన తప్పుల్ని ఒప్పుల్ని ఒప్పుకోవడానికి, పొరపాట్లని దిద్దడానికి అత్తింటి వాళ్ళు కానీ హస్బెండ్ కానీ ఎవ్వరూ రెడీగా ఉండరండి. ఎందుకు అంటున్నానంటే, పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైనా మన ఇంట్లో వాళ్ళు ఇచ్చే అలుసును బట్టి బయట వాళ్ళు కూడా ఒక మాట అంటానికి రెడీగా ఉంటారు. నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను, ఓకే, అదంతా కరెక్టో కాదో చెప్పడం నాకు కూడా తెలియదు, కానీ గబక్కన ఒక మాట అంటానికి మాత్రం వాళ్ళ ఇంట్లో వాళ్ళది ఎవరు చూసుకోరు. పెద్దరికం అనేది మనం ఇస్తాము, తీసుకునే దానికి అవతల వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. అది వాళ్ళకి లేనప్పుడు ఆ పెద్దరికానికి అర్హత లేదనమాట. మనం ఇస్తాము చిన్న పెద్ద గౌరవం, వాళ్ళు తీసుకోవడానికి ఎవరు రెడీగా ఉండరు. వాళ్ళ బుద్ధులు చూపిస్తూనే ఉంటారు. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఎంత కష్టపడుతుంది, ఇంట్లో ఎంత పని చేసి పిల్లల్ని ఇంటిని ఒక దారి తీసుకొస్తుందని ఆరా ఎవరికి ఉండదు. బయట నుంచి వచ్చిన పిల్ల ఒక మాట అనడానికి మాత్రమే పనికొచ్చిద్ది. మన పిల్లల్ని మాత్రం మనం సపోర్ట్ చేసుకుంటాము. బయట నుంచి వచ్చిన వాళ్ళు కోడళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవ్వరు వాళ్ళని అమూల్యంగా చూడాలని ఎవరు అనుకోరు. ఒక మాట అందామని చూస్తారు. పెద్దవాళ్ళు ఇలానే ఉంటారండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు కాదు, పక్కన ఇంటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఇలా కొంతమంది ఉంటారు. ఎత్తి పొడుద్దామనేసి ఏదో రకంగా మాటలతో బాధ పెడదామనేసి మనం ఎంతవరకు అందరికీ సమాధానం చెప్పుకుంటూ వెళ్తాము. మనకు తెలుసు, మన మనస్సాక్షి తెలుసు, మనం ఏం చేస్తున్నాము, ఇంట్లో ఎంత కష్టపడుతున్నాము, మనం కుటుంబం కోసం 100% మనం ఇస్తున్నామా లేదా అనేది బయట వాళ్ళకి తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసినా కూడా ఒప్పుకునేంత గొప్ప మనసు అందరికీ ఉండదు. వాళ్ళ బుద్ధులు వాళ్ళు బయట పెట్టుకుంటూనే ఉంటారు. దానికోసం మనం బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఒకప్పుడు చాలా బాధపడేదాన్ని, ఎందుకు నన్ను అనవసరంగా బ్లేమ్ చేస్తున్నారు అన్నీ, నేను కావాలని చేయకపోయినా క్రియేట్ చేసి ఒక మాట అనడానికే చూస్తున్నారని నా పెళ్ళైన కొత్తలో నేను చాలామంది వల్ల సఫర్ అయ్యానండి. తర్వాత తర్వాత తెలుసుకున్నాను, ఇక్కడ మన పుట్టింట్లో లాగా ఉండదు, మనల్ని ఎవరు అర్థం చేసుకోరు, మన లైఫ్ మనమే లీడ్ చేయాలి. ఇలాంటి వాళ్ళకంతా భయపడకూడదు, వీళ్ళ గురించి బాధపడకూడదని నేను రియలైజ్ అయ్యి నా బ్రతుకులో నేను ఎలా ఉండాలి అనేసి నేను తెలుసుకొని ముందుకెళ్తానికి ప్రయత్నిస్తున్నాను. నా ఇంటి కోసం నేను కష్టపడుతున్నాను. ఇలాంటి వాళ్ళ కోసం నేను ఒకటే చెప్తున్నాను, మీ ఇంట్లో మీరు చూసుకోండి అమ్మా, ఎవరింట్లో వాళ్ళు చూసుకుంటారు. మంచి చెడు తెలుసు, ఇంకా ఎవరు చిన్నపిల్లలు కాదు. ఫస్ట్ ఒకళ్ళ మీద బురద చల్లడానికి చూసే ముందు ఆ బురద ఫస్ట్ మీ చేతులకు అంటుకుంటుంది. మీ ఇంట్లో కూడా మీరు చూసుకొని ఒకళ్ళని ఒక మాట అనడానికి ప్రయత్నించండి. ఇదే నేను చెప్తున్నాను. ఇంకా మన బ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రసం, టమాటా రసం తాలింపు అయితే వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేసవిలో చక్కగా గొంతు దిగదు ఈ ఫ్రైలు, వీటికి రసం, చారు, పులుసు కూరలు ఇవన్నీ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అన్నం కొంచెం తినబుద్ధి అయిద్ది అనమాట. దీనిలోకి బంగాళదుంప ఫ్రై కూడా చేశాను, చాలా చాలా బాగుంటుందండి రెండు కాంబినేషన్. ఇంకంతేనండి మన బ్లాగ్, ఇవాళ బ్లాగ్ అయితే అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా.